తెలిసి చాలా బెటర్ అనిపిస్తుందండి. ఎందుకంటే మాకు సింగ్ మాది సింగ్ నగర్, వరదలు వచ్చినాయి, మాకు మాత్రం చాలా బాగా చేశారండి. అది మాత్రం ఇది మాత్రం నేను అప్రిషియేట్ చేస్తాను. గవర్నమెంట్ మాత్రం బాగా ఆదుకున్నారండి.
బాగా ఆదుకున్నారు వరదలు. అంటే నార్మల్గా మనకు ఒకటి అనిపిస్తుంది కదా సార్, అంటే వరదలు వచ్చాయి అంటే ప్రభుత్వం సహాయక చర్యలు కావచ్చు, వాళ్ళు కొంత ఆర్థికంగా ఆదుకున్నారు. సో అట్లా ఆదుకున్నప్పుడు మనం కంపేర్ చేసుకుంటాం కదా, గత గవర్నమెంట్ ఉంటుంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటుంటే ఎంతకన్నా బాగా చూసుకునేవాడేమో అనే ఒక ఆలోచన ఏమైనా వచ్చిందా సార్ మీకు?
అయితే నాకు రాలేదండి. వీళ్ళు మాత్రం బాగా చేశారు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నానండి. నా ఆల్రెడీ నాకు చేశారండి.
ఏ విధంగా సహాయం చేశారండి అప్పట్లో?
మాకు ఇల్లు మునిగిపోయింది, మాది మునిగిపోయినాక ఫైర్ ఇంజిన్తో కడిగిచ్చారు, ఆర్థిక సాయం పాతిక వేలు వేశారు. మాకు తినడానికి వారం రోజులు కూడా మాకు తినడానికి అన్నీ మాకు లోపలికి మా హౌస్ అయినా సరే మా సందులో తీసుకొచ్చి బోట్లో తీసుకొచ్చి మా భోజనాన్ని చాలా బాగా చేశారండి. నాకైతే ఈ గవర్నమెంట్ అయితే బాగుంది అనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
రిమైనింగ్ అంటే ఆ వరదల్లో సహాయం కాకుండా రిమైనింగ్ తర్వాత జరిగిన పరిస్థితులు కావచ్చు, అంటే ఫంక్షన్ ఒకటో తారీఖునే ఫంక్షన్ అవ్వడం కావచ్చు, స్వయంగా ఆయన ఇంటింటికి వెళ్ళి ఫంక్షన్ అవ్వడం కావచ్చు.
అవునండి, అవునండి, ఇస్తున్నారండి, బాగానే ఉందండి.